ప్రతి ఒక్కరి జీవితంలో గురువు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. ఉపాధ్యాయులు విద్యార్థుల తప్పులను సరిదిద్ది వారి జీవితాలను సన్మార్గంలో నడిపిస్తారు. అందుకే ఉపాధ్యాయులకు ఒకరోజు కేటాయించారు. ఆ రోజే ఉపాధ్యాయ దినోత్సవం. ఇది ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో వేర్వేరు తేదీలలో జరుపుకుంటారు. మన భారతదేశంలో ప్రతి ఏడాది September 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ రోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఉపాధ్యాయుల పని ప్రాముఖ్యతకు అంకితం చేశారు. ఉపాధ్యాయ దినోత్సవం ఎప్పుడు ప్రారంభమైంది, ఈ రోజు ప్రాముఖ్యత ఏమిటో ఈ కథనంలో తెలుసుకుందాం. భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి నేడు. ఆయన పుట్టినరోజును ఆయన గౌరవార్థం 1962వ సంవత్సరం నుంచి జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయ వృత్తి నుంచి భారత ప్రథమ పౌరుడి స్థాయికి ఎదిగిన అరుదైన ఘనత ఆయన సొంతం. అయితే రాష్ట్రపతిగా కంటే తత్వవేత్తగానే ఆయన ప్రపంచానికి ఎక్కువగా పరిచయం. భారతీయ తాత్విక దృక్పథాన్ని ప్రపంచ దేశాలకు అందించిన గొప్ప వ్యక్తుల్లో ఒకరిగా నిలిచారు సర్వేపల్లి రాధాకృష్ణ. ఉపాధ్యాయుడిగా, తత్వవేత్తగా, రచయితగా, రాజనీతిజ్ఞుడిగా సర్వేపల్లి ప్రయాణం బహుముఖాలుగా సాగింది. తమిళనాడులోని తిరుత్తణిలో 1888లో ఒక తెలుగు కుటుంబంలో జన్మించిన రాధాకృష్ణన్ 21 ఏళ్లకే మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో ప్రొఫెసర్ అయ్యారు. ఉపాధ్యాయుడిగా అక్కడి నుంచే విద్యార్థులపై చెరగని ముద్ర వేశారు. ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలోనూ ఆయన పాఠాలు చెప్పారు. భారతీయ తత్వాన్ని ప్రపంచానికి అందించేందుకు అనేక పుస్తకాలు రాశారు. 1949లో రష్యా రాయబారిగా వెళ్లినప్పుడు రాధాకృష్ణన్ అక్కడ తనదైన ముద్ర వేశారు. కశ్మీర్ విషయంలో రష్యా మద్దతు భారత్కు లభించేలా కృషి చేశారు. అంతేకాదు, ఆయన విశేష కృషి కారణంగా Andhra university, Delhi university, Banaras Hindu యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్గా నియమితులయ్యారు. తన జీవిత కాలంలో అనేక అవార్డులను అందుకున్నారు. ఉపాధ్యాయుడు మన చేతులు పట్టుకుని మన తప్పులను సరిదిద్ది మనల్ని మంచి పౌరులుగా మార్చే తత్వవేత్త, మార్గదర్శకుడు. జీవితంలో ఉపాధ్యాయుని సహకారం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కొనలేనిది. ప్రపంచంలోని అనేక దేశాల్లో ఉపాధ్యాయుల దినోత్సవం రోజు పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాల ఉపాధ్యాయులను గౌరవించుకుంటారు. భారతదేశంలోని పాఠశాలలు, కళాశాలలు, విద్యాసంస్థల్లో ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ప్రియమైన ఉపాధ్యాయునికి ప్రత్యేక అనుభూతిని కలిగించడానికి ప్రత్యేక ప్రదర్శనలు, నాటకాలు, పలు కార్యక్రమాలను నిర్వహిస్తారు. విద్యార్థులు ఉపాధ్యాయులకు పువ్వులు, స్వీట్లు, చాక్లెట్లు, ఇతర బహుమతులు కూడా ఇస్తారు. ఈ రోజు సంప్రదాయ ఉపాధ్యాయులకు మాత్రమే పరిమితం కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏ సమయంలోనైనా మార్గదర్శక పాత్రను పోషించిన వారికి గౌరవం చూయించే రోజు కూడా. ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రతి విద్యార్థి ఆనందోత్సవాలతో జరుపుకోవాలి. ఎందుకంటే వారి సేవకు కృతజ్ఞతలు తెలియజేయడానికి.